జీవిత నావపై దాడి చేస్తే సాతాను క్రియలకు భయపడక ధైర్యము కొరకై ప్రార్థించిన ప్రభువే మనల నడుపు. ధైర్యము కొరకై ప్రార్థించిన ప్రభువే మనల నడుపు. క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి, క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి. కష్ట బాధలలో మన ప్రభువు సమీపముగా నుండేనంతో, కష్ట బాధలలో మన ప్రభువు సమీపముగా నుండునంతో, గాలి తుఫానులను గద్దించుచు మనతో నుండు యాత్రలో క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి. క్రీస్తే ఈ జీవితములో ఎంతైనా మంచి కాపరి. రండి, మనము మన ధ్యానం కొరకు వెళదాము, ప్రార్థించుకుందాం. ప్రేమల మాపలో తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు, స్తోత్రాలు. దినమంతా కాపాడారు, భద్రపరిచారు ప్రభా. తిరిగి మాకు ఒక మంచి సమయం అనుగ్రహించారు మీ వాక్యాన్ని ధ్యానించడం కొరకై. ఎవరైతే ప్రభా ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్క వ్యక్తిలో, కుటుంబంలో ప్రభా మీరే వారితో మాట్లాడుతూ సరైన మార్గంలో నడిపిస్తూ విశ్వాసంలో స్థిరపరచమని ప్రార్థిస్తుంటున్నాను. బలహీన మీ దాసులను కూడా జ్ఞాపకం చేసుకునండి. మా ప్రభా స్వరాన్ని ముట్టండి, కొన్ని మాటలు చెప్పేదానికి శక్తి అనుగ్రహించమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఆది కాండము 37 అధ్యాయంలో మరి నిన్న 22 వచనం వరకు మనం ధ్యానిస్తూ వచ్చాం. 22 నుంచి చదువుతున్నాను. ఎట్లనగా రూబేను అతని తండ్రి అతను అప్పగించుటకై వారి చేతిలో పడకుండా అతను విడిపింపదలచి రక్తం చిందింపకుండా అతను హాని ఏమీ చేయక అడవిలో ఉన్న గుంటలో అతను పడద్రోడని వారితో చెప్పెను. యోసేపు తన సహోదరులతో వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని అతడు తొడుక్కొని ఉండిన విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతను పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనం చేయ కూర్చుండి కనులెత్తి చూడగా ఐగుప్తును తీసుకుని పోవడకు గుగ్గిలము మస్తకము బోళమును మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చిండ్రి. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం? ఇష్మాయేలుకు వారిని అమ్మివేదు రండి అని వాడు మన సహోదరుడు మన రక్త సంబంధి కదా, వానికి హానేమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. చాలు. చదవని లేఖన భాగాన్ని ప్రభువును ఆశీర్వదించి దీవించునుగాక. నిన్న మనం చూస్తూ వచ్చాం కదా, వాళ్ళ ప్రణాళిక ఎలాగా ఉందంటే ఎలాగైనా యోసేపును చంపేద్దాము, అది వాళ్ళ ప్రణాళిక. అయితే దేవుడు రూబేన్ను వాడుకున్నాడు అక్కడ. అరే బాబు, ఎందుకు చంపి మనము అలాగా మరి నాన్నగారికి అబద్ధాలు చెప్పడం ఎందుకు, మోసం చేయడం ఎందుకు? కాబట్టి మనం చంపొద్దు, ఆ గుంట్లో పడేస్తాము, తర్వాత ఏం జరిగిందో జరుగుతుంది అని చెప్పాడు. సరే, వాళ్ళు దానికి సమ్మతించారు. యోసేపు దగ్గరికి వస్తుంటప్పుడు వీళ్ళు వెళ్ళి పట్టుకున్నారు. పట్టుకొని బట్టలు తీసివేసి ఆ గుంటలో పడద్రోశారు. ఇది మొదటి పాఠం మనం నేర్చుకోవాల్సినటువంటిది. ఒక ఇంటి వారే, ఒక రక్త సంబంధికులే, ఒక కుటుంబంలోనే ఒకవైపు దైవ సంబంధికులు, మరోవైపున శైతాను సంబంధికులు. అందుకనే ఈ పోరాటం అనేది మన కుటుంబాల్లో ఉంటూనే ఉంటుంది. మనం గమనిస్తూ వస్తే కొన్ని కుటుంబాల్లో అందరూ ఆత్మీయులైతే ఆత్మీయంగా మాట్లాడతారు, అందరు శరీరం అయితే శరీరతత్వంలో మాట్లాడతారు. కానీ కొంతమంది ఆత్మీయులు, కొంతమంది శరీరతత్వం కలిగితే వారు ఎప్పుడు కూడా పోరాటంలోనే ఉంటారు. కాబట్టి ఇక్కడ అదే పోరాటం జరుగుతుంది. పట్టుకున్నారు, మరి బట్టలు తీసేశారు, గుంటలో పడేసేసారు. గుంటలోకి వెళ్ళినటువంటి యోసేపును చూస్తున్నాం.
వారిని పలకరించడానికి వచ్చి, వారిని ఆదరించడానికి వచ్చి, వారి బాగోగులు తెలియచేసుకోవడానికి వచ్చినటువంటి ఆ యోసేపు గుంటలో పడిపోవడం ఏంటి? చాలా సందర్భాల్లో మనకు కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. ఎవరినో పరామర్శించబోతాం, ఎవరినో ఆదరించబోతాం, ఎవరికో సహాయం చేయాలని కోరుకుంటాం. అయితే అవన్నీ కూడా తిరిగి మన మీదకే వస్తాయి. మనల్నే వాళ్ళని గుంటలో పడేస్తారు. కొన్ని సంవత్సరాల క్రిందట మేము నాగ్పూర్లో ఉన్నప్పుడు మరి ఒక కుటుంబము ప్రభు దగ్గరికి దాన్లో అనే గ్రామం నుంచి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు వస్తే ప్రార్థనకు వస్తూ వస్తూ, బ్రదరు మరి మా గ్రామం దూరంగా ఉంటుంది నాగ్పూర్ పట్టణానికి, మాకు ఒక అమ్మాయి ఉన్నారు, మరి డిగ్రీ చదవాలా, కాబట్టి ఆ అమ్మాయికి సీటు కావాలా అని చెప్పారు. సరే, నేను కాలేజీ లెక్చరర్ కదా, ఆ కాలేజీకి వెళ్ళి నేను మాట్లాడి వాళ్ళ సీటు కూడా ఇప్పించాను. అంతవరకు బాగుంది. ఆ తర్వాత మళ్ళా బ్రదర్ అమ్మాయి ఒంటరిగా ఉండటానికి కష్టమైపోతుంది, అందుకనే ఇక్కడ హాస్టల్ కూడా లేదు కదా, మరి మీరే మీ దగ్గర ఉంచుకుంటే మేలు కదా బ్రదరు అని చెప్పేసి మమ్మల్ని అడిగాడు. అడిగితే మేము సరే, ఇతరులకు సహాయపడడం మంచిదే కదా, ఇతరులను ఆదరించడం మంచిదే కదా, వాళ్ళు తోడ్పడి ఉండడం మంచిదే కదా అని తలంచి, సరే బ్రదర్ అలాగనే అమ్మాయిని ఇక్కడే పెట్టేసేయండి, మరి భోజన పానాదులన్నీ మేము చూసుకుంటాంలే అని చెప్పేశారు. వాళ్ళు విశ్వాసులు, సంఘానికి వస్తారు. మేము వారు ఊరికి వెళ్ళాము. ఆ ఊరికి వెళ్ళిన తర్వాత మరి అక్కడ సంఘం స్థాపించబడింది, వాళ్ళే ప్రముఖులు అక్కడ. అందుకనే మేము వాళ్ళు మమ్మల్ని నమ్మారు, వాళ్ళు మేము నమ్మాము. ఇలాగా చక్కగా చదువుకుంటుంది, కాలేజీకి పోతుంది, వస్తున్నది. ఇంట్లో కూడా ఒక బిడ్డలాగానే చూసుకుంటున్నాం మేము కూడా. అప్పటికి చిన్న అర్పణ కానీ ప్రిస్కిల్లా కానీ చిన్న బిడ్డలు, చాలా చిన్న బిడ్డలు. కాబట్టి ఆ సందర్భంలో మరి ఒక సందర్భము అక్కడ జరుగుతూ వచ్చింది. ఏంటంటే ఈ అమ్మాయి డిగ్రీ అయిపోయే టైంకి పరీక్ష రాయాల్సి వస్తుంది. వాళ్ళ నాన్నగారు వాళ్ళు అమ్మాయికి ఒక వివాహం చేయాలని తలంచారు. అది కూడా ఎవరితో అంటే అన్యులతో వివాహం చేయాలని వాళ్ళు తలంచారు. సరే, ఈ విషయము వాళ్ళు ఎప్పుడు మాతో అనలేదు, ఈ అమ్మాయి కూడా మాతో చెప్పలేదు.
ఏం జరిగిందంటే అక్కడ ఒక విషయం జరిగింది. ప్రతిరోజు పరీక్ష పెడుతుంది, రాస్తుంది, సాయంకాలం కల్లా ఇంటికి వస్తుంది. ఓ రోజు పరీక్ష వెళ్ళింది, సాయంకాలంకి వస్తే రాలేదు. సరే ఏదో లేటుగా వస్తుందేమో నేను చూస్తే రాత్రికి కూడా రాలేదు. ఏంటి కారణము అని అర్థం కాలేదు నాకు. మరి ఆయనకి వాళ్ళ నాన్నగారితో ఫోన్లో మాట్లాడాను. అమ్మ ఎక్కడికి ఏమైనా వచ్చిందా, మరి ఇక్కడికి రాలేదు అని అన్నారు. లేదు బ్రదర్, ఇక్కడికి ఏం రాలేదే, మరి ఇంటికి కూడా రాలేదా అన్నారు. రాలేదు అని చెప్పారు. ఇక వాళ్ళు వెంటనే వచ్చేసారు. వచ్చి ఇక వెతకడం మొదలుపెట్టారు. ఎక్కడ దొరుకుతుంది, ఎవరికి చెప్పింది, ఎవరికి చెప్పలేదు, ఇంట్లో చెప్పలేదు, నాకు చెప్పలేదు, ఇంట్లో ఉన్నటువంటి ఆమెకి చెప్పలేదు, వాళ్ళ అమ్మగారు వాళ్ళు చెప్పలేదు. మరి అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? వీళ్ళు ఏం చేస్తున్నారు, బ్రదరోళ్ళు అన్యులు పెళ్లి చేస్తామంటే ఒప్పుకోడు, అందుకనే ఆయన అమ్మాయిని దాచిపెట్టాడు అని ఎంతవరకు వెళ్ళిపోయారంటే వాళ్ళు రోజు రావడము, మా ఇంటిని మమ్మలను ప్రశ్నించడము, మమ్మలను రకరకాలుగా బాధలు పెట్టడము, వెతకటము, ఆ గది చూడటము, ఈ హాలు చూడటము, ఎంత బాధ పెట్టారంటే చెప్పలేనంత బాధ పెట్టారు. నేను కాలేజీకి కూడా సెలవు పెట్టి 3 రోజులు అమ్మాయిని వెతకడం ప్రారంభించాము. ఎక్కడ ఆచూకీ కనపడలా. ఆఖరి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను ఎక్కడున్నారో కనుక్కోవడానికి. ఇలాగా ప్రతిరోజు ప్రతిరోజు దాదాపుగా ఒక 4-5 రోజులు చాలా ఇబ్బంది పెట్టారు. ఎంత ఇబ్బంది పెట్టుకున్నారంటే తట్టుకోలేనంత ఇబ్బంది. భోజనం లేదు, భోజనం చేయడానికి అవకాశం లేదు. వారే కాదు, వారి బంధువులు కూడా తీసుకొని వస్తారు, వాళ్ళ అన్య జనాంగము. మీరే ఎక్కడో దాచిపెట్టారు, మీరే కారకులు మా అమ్మాయి వెళ్ళడానికి అని చాలా బాధ పెట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు. మాకైతే ఏమీ తెలియదు, ఇంట్లో ఆమెకి తెలియదు, బిడ్డలకి తెలియదు, నాకు కూడా తెలియదు. సరే, ఇలాగ జరుగుతూ ఉన్నప్పుడు ఈ పరిస్థితిలో ప్రార్థన చేస్తున్నా. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, మా అమ్మాయి కానీ దొరకకపోతే మీ అమ్మాయిని కూడా మేము కిడ్నాప్ చేసుకొని తీసుకుని వెళ్ళిపోతాం. అప్పుడు పెద్ద అమ్మాయి ఉంది, అప్పుడే కొంచెం చదువుకుంటుంది స్కూల్లో. పెద్దమ్మాయి అంటే అప్పుడు అర్పణ మన చిన్న పరిస్థితిలో చాలా చిన్న బిడ్డలు. వాళ్ళు మీ అమ్మాయిని మేము తీసుకుని వెళ్ళిపోతాం అని చెప్పేసి మమ్మల్ని భయపెట్టారు. చూడండి, ఒకరిని ఆదరించడానికి పోతాము, ఒకరిని ధైర్యపరచడానికి పోతాము, ఒకరిని మేలు చేయడానికి పోతాము. ఎలాంటి యొక్క కష్టంలోకి వచ్చామో చూడండి.
అప్పుడు ప్రార్థన చేసుకుంటూ చాలా బాధగా మేము ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందంటే, వీళ్ళు మొట్టమొదటిగా వేరే సంఘానికి వెళ్ళేవాళ్ళు అక్కడ నాగపూర్ పట్టణంలో. ఆ పాస్టర్ గారి దగ్గరికి మాకు చెప్పకుండా వెళ్ళిపోయి సంగతి అంతా పాస్టర్ గారే చెప్పింది. అప్పుడు పాస్టర్ గారు ఏం చేశారంటే, అమ్మ అలా చేయకూడదు, మరి అట్లా వాళ్ళు తెలియకపోతే వీళ్ళు తెలియకపోతే ఇబ్బంది అంతా కూడా ఆయనకు వస్తుంది కదా అని ఆయన ఏం చేస్తారంటే ఈ విషయాన్ని అంతా కూడా ఆయన మందిరానికి వచ్చేటటువంటి ఒక అడ్వకేట్ గారు ఉన్నారు, ఒక లేడీ అడ్వకేటు. ఆ లేడీ అడ్వకేటుతో మాట్లాడి, పాస్టర్ గారు నా దగ్గర అమ్మాయి ఉందంటే వాళ్ళందరూ వచ్చి నా మీద కేసు పెట్టి నన్ను ఇబ్బంది చేస్తారు, అమ్మ మీరు లాయర్ కదా, మీకు అన్ని విషయాలు తెలుసు, ఈ అమ్మాయిని మీ దగ్గర పెడతామని ఆ లాయర్ దగ్గర పెట్టారు. ఆమె లాయర్ అక్కడ తన ఇంట్లోనే ఉంచుకుంది, అమ్మాయి భోజనాలు పెడుతుంది. మరుసటి రోజు వచ్చింది మా ఇంటికి మధ్యాహ్నం పూట. ఆమె ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. వచ్చి తలుపు కొడితే తలుపు తీసాము. ఎవరమ్మా మీరు అంటే, నేను ఫలానా లాయర్నండి అని అన్నా. అరే లాయరా, దేనికి వచ్చావమ్మా? ఆల్రెడీ మేము చాలా ఇబ్బందిలో ఉన్నాము, ఇంకా లాయర్ గీరు అంటే ఇంకా చాలా ఇబ్బంది కదా, దేనికి వచ్చావమ్మా? ఏం లేదండి, నేను ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటమ్మా ఆ విషయం? మీరు ఒక అమ్మాయి మీ ఇంట్లో ఉండేవారు కదా, మరి ఆ అమ్మాయి మీ దగ్గర లేరు కదా, వాళ్ళు వచ్చి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా, ఆ అమ్మాయి ప్రస్తుతము నా దగ్గరే ఉందండి, మా ఇంట్లోనే ఉంది, అమ్మాయి మీకు ఒక ఉత్తరం రాసి ఇచ్చింది అని చెప్పేసి ఒక ఉత్తరం నా చేతికి ఇచ్చాడు. ఆ ఉత్తరాన్ని చూసుకున్న తర్వాత ఏమని రాసిందంటే, అప్పుడు నన్ను గురించి రాస్తూ, అంకుల్ గారు, మరి వాళ్ళు అమ్మా నాన్నగారు వాళ్ళు నన్ను ఒక అన్యునికిచ్చి వివాహం చేయాలనుకుంటున్నారు, అది నాకు ఇష్టం లేదు, అందుకని నేను పాస్టర్ గారింటికి వెళ్ళాను. ఆయన అక్కడ కూడా ఉంచుకోకుండా ఇక్కడ లాయర్ గారింటికి నన్ను తీసుకొని వచ్చాడు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నాను, మీరు భయపడగాకండి, అమ్మోళ్ళ ద్వారా కానీ ఎవరి ద్వారా కూడా మీకు ఎలాంటి యొక్క మరి ఇబ్బంది లేకుండా చేస్తాను నేను. నాకు తెలిసింది వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని, అందుకని ఉత్తరం రాస్తున్నాను అని అన్నా. అమ్మయ్యా, పోయిన ప్రాణం కిందకు వచ్చినట్టు అయిపోయింది, పోయిన ప్రాణం కిందకు వచ్చినట్టు అయిపోయింది నాకు. సరే, సంతోషించాను. నెక్స్ట్ వెంటనే ఆయనకి ఫోన్ చేశాను వాళ్ళ నాన్నగారికి.
మాకు దూరంలో ఉంటారు కొంచెం, నాగపూర్ పట్టణానికి ఒక గ్రామంలో. ఫోన్ చేసి, బ్రదర్ మీరు రావాలి అర్జెంటుగా అన్నాను. ఏంటి బ్రదర్ అంటే, అమ్మాయి కనబడింది, మీరు రండి త్వరగా అని చెప్పాను. ఆయన మరి తండ్రికి కదా ప్రేమ ఉంటుంది కదా ఎటు తిరిగి బిడ్డలంటే, వెంటనే భార్యాభర్తలు ఇద్దరు కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు సాయంకాలం రాత్రి అయిపోయింది. వాళ్ళని తీసుకొని ఆ లాయర్ మా మేడం గారి ఇంటికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆ మేడం గారు వచ్చి అసలు విషయం అంతా కూడా భార్యాభర్తలతో చెప్పారు. జరిగిన విషయం అంతా కూడా చెప్పారు. నాకైతే ఏం తెలియదు. అప్పుడు వాళ్ళు, బ్రదరు పొరపాటు అయిపోయింది, క్షమించండి, మేము చాలా బాధ పెట్టాము, ఇబ్బంది పెట్టాము, మేము ఇట్లా అనుకోలేదు, మీ దగ్గరే ఉందేమో, మీరే మమ్మల్ని కావాలని ఇట్లా చేస్తున్నారు అనుకొని మీరు దేవుని సేవ చేస్తూ ఉంటారు కదా, అందుకని ఇలాంటి ఒక మీరు ఇష్టపడరు కదా, ఎక్కడో దాచిపెట్టారే మేము బాధ పెట్టాము బ్రదరు, అంతేగాని ఇంకేం లేదు, మమ్మల్ని క్షమించండి అని అడిగారు. సరే మంచిదయ్యా, అసలు విషయం ఏంటంటే అమ్మాయి దొరికింది, అంతవరకు సంతోషము, ఇదిగో మీ అమ్మాయిని మీకు అప్పగిస్తున్నాను, మీ తల్లిదండ్రులు ఇద్దరికి అప్పగిస్తున్నాను, అమ్మాయిని తీసుకుని ఇంటికి వెళ్ళండి, ఇక మీదట అమ్మాయి విషయంలో మా బాధ్యత ఏమీ లేదు, తనకు కావాలనుకుంటే కాలేజీలో సీట్ ఇప్పించాను, బయట నివాసం లేదంటే మరి ఇంట్లో ఉంచాను, ఆహార భోజన పానాలు చూశాను, మందిరాన్ని తీసుకెళ్ళి ఆత్మీయంగా పెంచాను, అన్ని కార్యాలు నేను చేశాను. మరి మీరైతే ఇలాగా చేశారు కాబట్టి దేవుడే క్షమించాలి మనం అందరం అని చెప్పేసి ప్రార్థనాపూర్వకంగా సమాధానపడి ఇరువురు పక్షంగా నేను వచ్చేసాను. ఎందుకు చెప్పాను ఈ విషయం అంటే, యోసేపు వాళ్ళ అన్నయ్య వాళ్ళని పరామర్శించాలని, వాళ్ళని ఆదరించాలని, వారికి ఆహారం తీసుకొని వారి యోగక్షేమాలు కనుక్కొని తండ్రికి అప్పగించాలని కోరితే తండ్రి ఏం చేస్తున్నాడు? అన్నదమ్ములు ఏం చేశారు? పట్టుకొని బట్టలు తీసివేసేసి గుంటలో పడేసేసారు. ఎంత దుఃఖకరమైన విషయం చూడండి. అందుకనే మనం కూడా అనేకులకు మేలు చేస్తాము, కానీ మన మేలులో వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోరు. నా ఉదాహరణ చెప్పాలనుకుంటే ఎన్నో విషయాలు ఉన్నాయి నా సేవా జీవితంలో. అనేక స్థలాల్లో, అనేక కుటుంబాలతో, అనేక స్థలాల్లో అనేకులతోటి, కాలేజీలోనూ అనేక ఇబ్బందులు, అనేక శ్రమలు పడ్డాను నేను. అందుకనే దేవుని యొక్క వాక్యం మన జీవితంలో నెరవేరాల, మన కుటుంబాల్లో నెరవేరాల, మన సంఘాల్లో నెరవేరాల. అది నిజమైనటువంటి యొక్క ఆత్మీయ జీవితము. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే బట్టలు కూడా తీసివేస్తున్నారు, ఏమాత్రం దయలేదు వాళ్ళకి.
బట్టలు లేకపోతే ఎంత బాధపడతాడో, ఎండకి తట్టుకోవాలా, వర్షం పడితే తడిచిపోవాలా. చూసారా ఎందుకు బట్టలు లేకుండా చేశారంటే, ఇక్కడ వాళ్ళ ఒక ప్లానును, ఒక ప్రణాళిక తయారు చేశారు. ఏదైనా ఒక చిన్న పశువును చంపి, గొర్రెనో మేకనో, అందులో ఈ రక్తములో బట్టలు ముంచివేసేసి ఏదో దుష్టమృగం తినేసింది మీ కుమారుడినని తండ్రికి చెప్పాలని అబద్ధాలు కోరుగా తయారైపోయినారు అందరూ. తప్పు చేయడమే కాకుండా దాన్ని కవర్ చేసుకోవడానికి చాలామంది అబద్ధాలు చేసుకుంటున్నారు ఈ దినాల్లో కూడా. తోటి సహోదరులే, ఇళ్లలో సహోదరులు సహోదరీలు, సంఘంలో సహోదరులు సహోదరీలు, దైవ సేవకులు సైతము ఒకరినొకరిని త్రోసి గుంటలో పడేస్తున్నారు. దేవుని బిడ్డలంగా మనం పడిన వారిని లేపాలి, కానీ లేచినటువంటి వారిని గుంటలో పడేయాలా? ఆత్మీయంగా అనేకులు పడిపోతున్నారు కదా, వారిని మనం లేపవలసిన బాధ్యత మనకున్నది. కానీ మనం వాళ్ళని గుంటల్లోకి నెట్టేస్తున్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచించేయండి. మన స్వార్థాల కొరకు మన కుటుంబ సభ్యులను, మన స్వార్థాల కొరకు మన సంఘములో ఉన్న వారిని, మన స్వార్థాల కొరకు మన స్నేహితులను, మన స్వార్థాల కొరకు మన బంధువులను గుంటలో నెట్టవేయొద్దు, గుంటలో నెట్టేయకండి. అయితే దేవుడు ఒక కార్యం చేస్తున్నాడు అక్కడ. గుంటలో నీళ్లు లేవు. వాళ్ళ గుంటలో నీళ్లు ఉంటే మునిగిపోయి చనిపోయి ఉండేవాడేమో, లేక గుంటలో బురద బురదగా అయిపోయి ఉండేవాడేమో, వేరే వాళ్ళు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయి ఉండేవాడేమో. అందుకనే దేవుడు ఇంకొక రూపంలో అక్కడ వస్తున్నాడు. శైతానుడు ఒక రూపంలో వచ్చి వాళ్ళను ఉపయోగించుకుంటుంటే దేవుడు మరొక రూపంలోకి వచ్చి కాపాడుతున్నాడు. కాబట్టి చూసారా, ఆ గుంటలో నీళ్లు లేకుండా చేశాడు దేవుడు. అందుకని అతనికి ఏ అపాయం సంభవించలేదు, తను మురికి కాలేదు, మలినం కాలేదు, తడిసిపోలేదు, క్షేమంగానే ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, చిన్న విషయంలో చూడండి ఎన్ని లోతైన సత్యాలు ఉన్నాయో. మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఈ రోజున యోసేపు వలె ఆత్మీయంగా జీవించి శరీర సంబంధమైన అనేకులకు నువ్వు ఉపకారం చేసేవో, ఆదరించేవో, ధైర్యపరిచేవో, బలపరిచేవో, ఏదో చేస్తుంటావు నువ్వు. అయితే వాళ్ళు నిన్ను ద్వేషించారా, దూషించారా, నిన్ను కష్టపెట్టారా, బాధ పెట్టారా, శ్రమ పెట్టారా, ఆఖరి నిన్ను గుంటలో త్రోసివేసేసారా, క్షమాపణ క్షమించు వాళ్ళని.
ఓర్చుకో, శ్రమను ఓర్చుకో, కష్టాన్ని ఓర్చుకో, బాధను ఓర్చుకో. ప్రభు మనం దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అలాంటి శ్రమలు గుండా వెళ్ళాడు కాబట్టి ఈ యొక్క యోసేపు మరి ప్రధానమంత్రిగా, ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి అనేకమైనటువంటి అనుభవాలు గుండా దేవుడు తీసుకుని వెళుతుంటున్నాడు. కాబట్టి ఇక్కడ మరి దేవుడు వీటన్నిటి తప్పించవచ్చు కదా అని మనకు ఒక ప్రశ్న వస్తుంది. దేవుడు తప్పించడానికి కాదు. ఏ వ్యక్తి అయితే ఈ కష్టాల్లో, ఈ బాధల్లో, ఈ శ్రమల్లో, ఈ ఇబ్బందుల్లో, ఈ ద్వేషము, అసూయ, పగకు గురైపోయి ఒక ఉన్నతమైన స్థానంలోకి వస్తారో వాళ్ళకి తెలుస్తుంది మిగతా వారి యొక్క బాధలన్నీ కూడా, మిగతా వారి కష్టాలు, శ్రమలు, వారికి వచ్చిన నిందలు, అవమానాలు, వారికి వచ్చిన సమస్తము కూడా మరి వారికి వస్తాయి, తెలుస్తాయి వాళ్ళకి. అందుకనే అనుభవం లేకపోతే వాళ్ళ సంగతి పట్టించుకోరు. రేపు ఐగుప్తు దేశాన్ని ప్రధానమంత్రి అయిపోయినప్పుడు అక్కడ రకరకాల మనుషులు ఉంటారు కదా, ఆకలితో ఉన్నవాళ్ళు, శ్రమలో ఉండేవాళ్ళు, బాధలో ఉండేవారు, ద్వేషానికి గురైపోయిన వారు, అనేక రకరకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ న్యాయం తీర్చొద్దాం. కాబట్టి ఇప్పుడు ఈ అనుభవాలు గుండా వెళితే తప్పక మరి అందరిని కూడా పరామర్శించలేడు. నేటి సంఘాల్లో ఉన్న సేవకులు అనుభవాలు లేవు కాబట్టి మరి గొర్రెల విషయంలో పట్టించుకోరు, విశ్వాస విషయంలో పట్టించుకోరు. వారు ఎలాగ ఉన్నారా, వారిని పరామర్శిస్తామా, వారిని ఆదరిస్తామా, వారిని ధైర్యపరుస్తామా, వారిని ప్రోత్సాహపరుస్తామా, వారికి ఏ విధంగా మనం సహాయం చేయగలము అనే ఆలోచన ఎందుకు లేదు? అనుభవం లేదు. బోధలు చేస్తాము, ఆ బోధ ద్వారా డబ్బు సంపాదించుకుంటాము, మంచి ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవిస్తాము, మంచి వాహనాలు, మంచి ఇండ్లు, వస్త్రాలు, దేవుడు నన్ను దీవించాడని చెప్పుకుంటూ ఉంటాము. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఈ పాఠాలు మనం నేర్చుకోవాలి. మీరు నేర్చుకుంటూ రండి, మీ యొక్క బిడ్డలకు కూడా వినిపిస్తూ రండి. చాలా విషయాలు ఉన్నాయి, మనం ఎన్నో విషయాలు చదువుకున్నాము, కానీ అన్నీ ఇప్పుడు చెప్పలేక ఒక్క వచనముకే సమయం అయిపోయింది కాబట్టి ముగిస్తున్నాను. కాబట్టి ఈ మాటలు విన్న మీరందరూ కూడా శ్రద్ధగా ఆలకించి అనేకులకి మరి విషయాన్ని చేరేయండి. మీరు కూడా ధైర్యంగా ఉండండి, ప్రభు మీకు సహాయపడతాడు. ప్రార్థిస్తాం. ప్రేమల తండ్రి, చెప్పబడిన మాటలను దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరైతే వింటున్నారో వారు లోతైన కార్యం జరిగించండి. యోసేపు లాంటి జీవితం ఎవరికైతే ఉన్నదో వారిని ఆశీర్వదించి దీవించండి. సహోదరుల యొక్క జీవితాలు ఎవరికైనా వారిని మార్చివేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరు ఏ విషయాల కొరకై ప్రార్థించమని కోరుతున్నారో వారి వారి అవసరాలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తూ మిదాల హస్తాలు కప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ ఇచ్చిన మంచి అవకాశం స్తుతిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభుచితమైతే తర్వాత యోసేపు ఎలాగా అమ్మబడతాడు, ఐగుప్తు దేశానికి ఎలాగ వెళ్తాడు, అవన్నీ కూడా తర్వాత విషయాలు మనం చూస్తాం. Praise Lord.